అందరికీ నమస్కారం అండి. దీపం తేజస్సు తత్వానికి ప్రతీక. దీపాన్ని ప్రజ్వాల అనకుండా దీపారాధన అనడంలో ఒక పరమార్థము ఉంది. దీపాన్ని వెలిగించండి అని మన పెద్దవాళ్ళు చెప్పలేదు, దీపాన్ని పూజించండి అని మన పెద్దలు చెప్పారు. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపం పరబ్రహ్మ స్వరూపం, ఆత్మస్వరూపం, మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తారు. ఏ ఇంటిలో అయితే దీపం వెలుగుతుందో ఆ ఇంట్లో సకల దేవతలు కొలువై ఉంటారు. మరియు ఆ ఇంటి లోపలికి శ్రీ మహాలక్ష్మి ప్రవేశిస్తుందని పురాణాల్లో చెప్పబడినది. మరి అలాంటి దీపపు కుందులో వేసిన ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసా? అసలు దీపారాధన ఎందుకు చేయాలి? దీపారాధనలో అంతరార్థం ఏమిటి అంటే, దేహం అనే ప్రమిదలో ఆయుష్ అనే నూనె పోసి ఆత్మ అనే జ్యోతిని భగవంతుడు మనకు ఇచ్చాడు. ఈ దీపం అనేది ఎంతసేపు వెలుగుతుందంటే ఈ ఆయుష్ అనే నూనె నిలకడగా ఉన్నంత వరకు వెలుగుతుంది. ఈ ఆయుష్ అనే నూనె తగ్గిపోగానే మన దేహం కొండెక్కుతుంది. మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే ఈ జీవుడు చేరుకుంటాడు. ప్రమిద అనే దేహమే మిగులుతుంది. ఈలోపే మనం చేయవలసిన సత్కర్మలు చేయాలి. ఇదే దీపారాధన యొక్క అంతరార్థం. అయితే ఎంత విశిష్టమైన దీపారాధనలో అనేక మంది అనేక రకాల సందేహాలు ఉన్నాయి. దీపం వెలిగించిన తర్వాత పూజ మధ్యలోనే దీపం కొండెక్కితే ఏం జరుగుతుంది? అలానే ఒత్తులు పూర్తిగా కాలిపోతే ఏం జరుగుతుంది? ఇవే కాకుండా అనేక రకాల సందేహాలు మదిలో మెలుగుతూ ఉంటాయి. ఇంటిలో ఎప్పుడూ కూడా తన కుటుంబం వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఇంట్లో యజమాని మాత్రమే దీపాన్ని వెలిగించాలి. మీ ఇంట్లో వెలిగించే దీపం అనేది ఎల్లప్పుడూ తూర్పు ముఖాన్నే వెలిగించాలి. అది మంగళ దీపం, ఈశ్వర స్వరూపం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆ దీపాలుగా ఉన్నారు. తిరుమూర్తుల స్వరూపమైన దీపాన్ని వెలిగించే ముందు ఆ కుందులకి పసుపు కుంకుమ గంధమ బొట్లు పెట్టి దీపం వెలిగించాక దీపం వద్ద కొన్ని అక్షింతలు పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలి. అలానే మనం దీపం వెలిగించిన తర్వాత పూజ మధ్యలోనూ లేదంటే పూజ తర్వాతనో ఒక్కోసారి నూనె ఉండగానే దీపం కొండెక్కుతూ ఉంటుంది. అలాంటప్పుడు చాలామంది అశుభంగా భావిస్తాము, ఏమవుతుందో అని టెన్షన్ పడుతూ ఉంటాము. అలా భయపడవలసిన అవసరం లేదు. భగవంతుణ్ణి మనసారా ఒక్కసారి స్మరించుకుని, నీవే మాకు దిక్కు, రాబోయే సమస్యల నుండి మమ్మల్ని గట్టెక్కించు తండ్రి అని మనసారా వేడుకుంటూ ఆ ఒత్తిని తీసి కొత్త ఒత్తులు వేసి వెలిగించుకోవాలి. ఇంక ఒత్తులు పూర్తిగా ఆహుతి అయిపోతే ఏమవుతుందో అని గాబరా పడిపోకండి. అది శుభ సంకేతమే. దీనివల్ల మన ఇంట్లో అంతా మంచే జరుగుతుంది. దీనివల్ల మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. దీనివల్ల ఎటువంటి చెడు జరగదు. మనం దీపాన్ని వెలిగించి దేవుడికి నమస్కారం చేస్తాము. అందులో వేసిన ఒత్తులు పూర్తిగా ఆహుతి అయితే దేవుడు మన భక్తిని పూర్తిగా స్వీకరించాడని అర్థం. అంతా శుభమే జరుగుతుంది. ఇందులో సమస్య ఉన్నది ఏంటి అంటే పూర్తిగా ఒత్తి అనేది ఆహుతి అయిపోతే ప్రమిద అనేది నల్లగా తయారవుతుంది. శుభ్రం చేసుకోవడం కొంచెం కష్టం అంతే. అలా ప్రమిద అనేది నల్లగా అవ్వకుండా ఉండాలి అంటే దీపం వెలిగించే ముందు నూనె పోసి అందులో ఒత్తులు వేసి వత్తి మధ్యలో అంటే సగం భాగంలో ఒక రూపాయి నాణాన్ని ఉంచండి. అలా ఉంచితే ఆ రూపాయి నాణెం ఉన్నంత వరకు మాత్రమే ఒత్తు అనేది ఆహుతి అవుతుంది. ప్రతిరోజు దీపం కుందులు శుభ్రం చేసుకునేటప్పుడు దీపం కుందులతో పాటు ఆ నాణ్యాన్ని కూడా శుభ్రం చేసుకుని వాడుకోవచ్చు. మా యొక్క వీడియోస్ చూసినందుకు ధన్యవాదములు. మా యొక్క వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.